చాలామంది చెప్తాడు, మీ దేవుడు ఎప్పటి నుంచి ఉన్నాడండి? ఎవరు ఎప్పటి నుంచి ఉన్నాడు? రెండు వేల సంవత్సరాల ముందు నుంచి మా దేవుడు ఉన్నాడు, ఐదు వేల సంవత్సరాల నుంచి మా దేవుడు ఉన్నాడు, లక్ష సంవత్సరాల ముందు మా దేవుడు ఉన్నాడు అని ఏ కాలాన్ని అయితే నువ్వు కొలమానంగా చెప్తున్నావో, ఏ యుగాలనైతే నువ్వు కొలమానం చెప్తున్నావో ఆ కాలాన్ని పుట్టించినటువంటి వాడు అల్లా తబారక్ తఆలా. అల్లా ఎప్పటి నుంచి ఉన్నాడంటే ఆయన కాలానికన్నా ముందు నుంచి ఉన్నాడు, ఆయన కాలాన్ని పుట్టించాడు. ఎప్పటి నుంచి ఉన్నాడంటే హువల్ అవ్వలు వల్ ఆఖిరు వజ్జాహిరు వల్ బాతిన్ వహువ బికుల్లి షైఇన్ అలీం. ఆయనే ఆది, ఆయనే అంతము. అల్లాహ్ ఈ సృష్టికి కర్త. అల్లా తబారక్ వ తఆలా యొక్క సృష్టిలో అతి ఉత్తముడు మానవుడు. ఈ సమస్త సృష్టిని అల్లా తబారక్ వ తఆలా మానవుని కొరకు పుట్టించాడు, మానవుని సేవ కొరకు పుట్టించాడు, మానవుడు అనుభవించడానికి పుట్టించాడు, పూజించడానికి కాదు. ఈ సృష్టిని నువ్వు అనుభవించి, ఈ సృష్టిలో ఉన్నటువంటి సమస్తాన్ని నువ్వు అనుభవిస్తూ నన్ను ఆరాధించు అని అల్లా చెప్తే సృష్టికర్తను విడిచిపెట్టి సృష్టిలో ఉన్నటువంటి వాటిని మానవుడు పూజించుకుంటూ కూర్చున్నాడు. దానికన్నా పెద్ద అవివేకం, అజ్ఞానం మరొకటి లేనే లేదు సోదరులారా. మరి ఎప్పుడైతే మానవుడు ఇటువంటి అజ్ఞాన పనులకు వడిగట్టాడో అటువంటి వారిని సంస్కరించడానికి దాదాపు లక్ష ఇరవై వేల మంది ప్రవక్తల్ని అల్లా ఈ భూమిపై పంపించాడు. ఎందుకు? సృష్టిని కాదు సృష్టికర్తను పూజించండి అని చెప్పడానికి.